ఓం శాంతి. ఈరోజు మనం థాట్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకుందాం. మనం చేసేటువంటి ఆలోచనలు ఎలా ఉండాలి మరియు ఏ విధంగా ఉన్నాయి, అలా నెగిటివ్ థాట్స్ ఏవైతే వస్తున్నాయో వాటిని ఎలా తొలగించుకోవాలి, పాజిటివ్ థాట్స్ వల్ల నాకేమేం లాభాలు ఉన్నాయి, వీటి గురించి స్పష్టంగా తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఒక స్టోరీ రూపంలో స్టార్ట్ చేద్దాం. అహ్మదాబాద్లో ప్రివెంటివ్ అండ్ సోషల్ మెడికల్ ఉండేది. అక్కడ ప్రొఫెసర్ యొక్క ఫాదర్ తన పిల్లలతో ఎప్పుడు ఇలా చెప్తూ ఉండేవారు, పిల్లలు తమ తల్లిదండ్రుల యొక్క సేవ చేయాలి మరియు తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోవాలి అని ఇలా ఏదో ఒక సందర్భంలో పదే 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 చెప్పేవారు. కానీ ఈ రోజుల్లో ఎవరు అలా చూడడం లేదు. చూడండి, ఎంతోమంది వృద్ధాశ్రమంలో వదిలేసి వస్తున్నారు, ఎంతోమంది రోడ్ల మీద వదిలేసి వస్తున్నారు. ఎవరో ఒకరు వారిని చూసి మళ్ళీ వృద్ధాశ్రమంలో జాయిన్ చేసి వస్తున్నారు. అంటే ఈనాటి కాలం ఎలా ఉంది. కానీ ఆ ప్రొఫెసర్ యొక్క తల్లిదండ్రులు మాత్రం చెప్ చెప్పేవారు, నువ్వు మాత్రం తల్లిదండ్రులకు ఖచ్చితంగా సేవ చెయ్యాలి అని పదే పదే చెప్పేవారు. కానీ ప్రొఫెసర్ యొక్క తల్లి మాత్రం అనేవారు, నేను ఎవ్వరితోనూ సేవ చేయించుకోకుండా ఒక్క సెకండ్లో చనిపోతా అని పదే పదే ఆమె కూడా చాలా నమ్మకంతో, కాన్ఫిడెన్స్తో, విశ్వాసంతో చెప్పేవాళ్ళు. అలానే ఆమెకు ఒకరోజు హార్ట్ అటాక్ వస్తుంది. హార్ట్ అటాక్తో ఒక్క సెకండ్లో ఆమె చనిపోతుంది. సాధారణంగా స్త్రీలలో హార్ట్ అటాక్ రాదు, కానీ ఆమెకు వచ్చింది. కానీ ప్రొఫెసర్ యొక్క ఫాదర్ మాత్రం నాలుగైదు సంవత్సరాలు పిల్లలతో సేవ చేయించుకున్న తర్వాత చనిపోతాడు. అంటే దీని అర్థం మన ఆలోచనలు శరీరంపై ప్రభావం చూపుతాయి అనేది రుజువవుతుంది. అలాగే జర్మనీలో ఫేమస్ జర్నలిస్ట్ తండ్రికి క్యాన్సర్ వచ్చింది. అతడు డాక్టర్ దగ్గర నుండి రిపోర్టును తీసుకొని ఇంటికి వచ్చి ఇలా అంటాడు, డాక్టర్ తప్పు రిపోర్ట్ ఇచ్చారు అని పిల్లలు అంటారు. మరి మీరు ఇంకా ఎంతకాలం బ్రతకాలనుకుంటున్నారు నాన్న అని పిల్లలు అడుగుతారు. అప్పుడు ఆ తండ్రి అంటాడు, నేను మీ అమ్మ కన్నా ఒక సంవత్సరం ఎక్కువ కాలం బ్రతుకుతాను అని. అంటే జర్నలిస్ట్ తల్లి తొంభై ఒక్క సంవత్సరాలు బ్రతికింది, తండ్రి తొంభై రెండు సంవత్సరాలు బ్రతికాడు. అంటే మనం నిత్యం చేసే ఆలోచనల ప్రభావం శరీరం పైన చూపుతుంది. ప్రతి మానవుడు ప్రతి చిన్న చిన్న విషయాలకు, పరిస్థితులకు ఉదాసీనులుగా అవుతారు. దీనికి అతీతంగా ఉండేవారే చరిత్రవంతులుగా అవుతారు.
కాబట్టి మన ఫీలింగ్స్కి మూలం మన ఆలోచనలు. మన ఆలోచనలు బీజాలు లాంటివి. కనుక ఒక ఆలోచనలతో ఒక ఆలోచనతో అనేక ఆలోచనలు ఉత్పన్నమవుతాయి. చూడండి, ఒక యాపిల్ పండులో ఎన్ని బీజాలు ఉన్నాయి అవి లెక్క పెట్టొచ్చు మనం. కానీ యాపిల్ బీజం ద్వారా ఎన్ని యాపిల్స్ వస్తాయో చెప్పలేం. అందుకే మనోవైజ్ఞానికులు ఈ విషయంలో లాస్ట్కి కన్క్లూషన్ ఇచ్చారు. ఇలా అంటారు, మన ఆలోచనల యొక్క దిశలోనే మనం ప్రయాణిద్దాము అని అంటారు. ఒక ఆఫీస్ మరియు బాస్ ఉద్యోగి గురించి తెలుసుకుందాం. ఆఫీస్లో ఒక ఉద్యోగి ఎప్పుడు నిద్రపోడు. కానీ ఎప్పుడైనా ఒకసారి నిద్ర వచ్చి నిద్రపోతే అతడు అనుకుంటాడు, బాస్ రారు కదా, నన్ను చూడరు కదా అని. కానీ అనుకోకుండా ఆ రోజే బాస్ వస్తారు, అతన్ని చూస్తారు. అంటే మన ఆలోచనల ప్రభావం మామూలుగా అంటారు, life is a set of choice. రోజు మొత్తంలో ఎన్నుకోవలసి వస్తుంది ఏం చెయ్యాలి అని. కానీ చాయిస్ మన కంట్రోల్లో ఉంటుంది. అలానే మన ఆలోచనలు కూడా కొంత హద్దు వరకు మన కంట్రోల్లో ఉంటాయి. చూడండి, కాళ్ళు చేతులు అనగా శరీరం యొక్క అవయ అవయవాలు మన కంట్రోల్లోనే ఉంటాయి కదా. అలానే మన యొక్క థాట్స్ను కంట్రోల్లో ఉంచుకోవడానికి థాట్ మేనేజ్మెంట్ అవసరం. ఒక వ్యక్తికి సాధారణ స్థితిలో రోజు మొత్తంలో సుమారు ముప్పై ముప్పై నుండి యాభై వేల ఆలోచనలు చేస్తున్నాడు. రోజంతటిలో ముప్పై లేదా యాభై వేల ఆలోచనలు చేస్తున్నారు. మన రోజు మనం రోజు మొత్తంలో చేసే ఆలోచనలు ముఖ్యంగా ఎనిమిది రకాలుగా మనం విభజించవచ్చు. మీ ఇష్టం, ఎన్నైనా విభజించుకోవచ్చు. కానీ ఇక్కడ మేము ఎనిమిది విభజిస్తున్నాం. కనుక ప్రతి ఒక్క ఆలోచనలతో మన శరీరంలో సెవెంటీ ఫైవ్ ట్రిలియన్ కణాలు ప్రభావితమవుతాయి. ఒక ట్రిలియన్ అంటే కొన్ని లక్షలు. కాబట్టి మన ఆలోచనలు నెగిటివ్లో ఉండకోకుండా జాగ్రత్త పడాలి. ఆలోచనలు నెగిటివ్ ఉంటే వాటి ప్రభావం శరీరం పైన నెగిటివ్గానే చూపిస్తుంది. కాబట్టి ఫస్ట్ది విపరీతమైన ఆలోచనలు. ఇవి చాలా డేంజర్ థాట్స్. వీటి వలన మన శరీరం కూడా విషపూరితంగా తయారవుతుంది. అందుకే విపరీతంగా ఆలోచించేటువంటి వారి యొక్క ఆలోచనలు విషపూరితంగానే ఉంటాయి. మరి ఇంతకీ ఇవి ఏంటి? ఈ విషపూరితంగా ఆలోచనలు ఎందుకు అవుతున్నాయి అంటే ఇవి ఏంటి అంటే క్రోధం, ఈర్ష, ద్వేషం, భయం, అసహ్యం ఇలాంటి వికారి గుణాలకు అధీనమైన మనిషి ఆలోచించే ఆలోచనలు ఈ కేటగిరీకి చెందినవి.
వీటి వలన మన శరీరంలో అనేక రకాల విషపూరిత రసాయనాలు మన రక్తంలో కలిసిపోతాయి. దీని ప్రభావం వలన శరీరం అనేక రోగాలకు నిలయంగా మారుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి వీటిని జీరో స్టేజ్కి తీసుకురావాలి. ఎందుకంటే మన శరీరం ఒక వండర్ఫుల్ కెమికల్స్తో కూడిన ఫ్యాక్టరీ. కేవలం బ్రెయిన్లోనే ఎనిమిది వందల కెమికల్స్ సీక్రెట్ అవుతాయి. వాటి ప్రభావం శరీరం పైన చూపుతుంది. అందుకే వీటిని జీరో పర్సెంట్లో తీసుకొని రావాలి. రెండవది నకారాత్మకమైన ఆలోచనలు, అనగా నకారాత్మకమైన ఆలోచనలు. ఏదైనా పరిస్థితి జరిగినా వ్యక్తి ద్వారా నష్టం కలిగినా దాని గురించి జరగబోయే చెడు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. మరి కొందరు ప్రతి దానిలో చెడునే చూస్తారు. ఇలాంటి ఆలోచనలే నెగిటివ్ థాట్స్. ఇవి కూడా మనలో కొంత హద్దు వరకు కెమికల్స్ను ప్రొడ్యూస్ చేస్తాయి. కానీ టాక్సిక్ థాట్ అంతా నష్టం జరపవు. కానీ వీటి ప్రభావం వలన will power త్వరగా తగ్గుతుంది. కావున వీటిని కూడా రోజు రోజుకి మనం తగ్గించుకోవాలి. చూడండి, ఉదాహరణకు ఒక షేర్ మార్కెట్లోని బిజినెస్ మ్యాన్ ఒక రోజు చాలా నిరాశగా నిరాశగా ఇంటికి వస్తాడు. అతని భార్య అడుగుతుంది, ఏం జరిగింది అని. చివరికి అతడు అంటారు, ఈ రోజు నాకు చాలా నష్టం కలిగింది అని. నేను మార్కెట్కి వెళ్లే ముందు అనుకున్నాను నాకు ఐదు లక్షల లాభం వస్తుంది అని, కానీ నాకు మూడు లక్షలు మాత్రమే లాభం వచ్చింది అంతే. నేను ఈరోజు రెండు లక్షలు నష్టపోయాను. ఇలా ఆలోచిస్తూ అతడు చాలా నిరాశతో ఉంటాడు. మరి ఇలాంటివే నెగిటివ్ థాట్స్. ఒకవేళ వాళ్ళు అడుగుతారు లాభం రావాలి అనుకోవడం తప్పు కాదు కదా అని. హా, కరెక్టే, లాభం రావడం తప్పేం కాదు, కోరుకోవడం అలా తప్పేం కాదు, కోరుకోవచ్చు. కానీ బట్ అలా రాకపోతే కొద్దియో గొప్ప అయినా వచ్చింది కదా అని అందులో మనం తృప్తి చెందాలి. మరియు కాబట్టి వారికి ఇలా సమాధానం చెప్పాలి, మనిషికి ఆశ ఉండవచ్చు, కానీ అది మన సంతోషాన్ని పోగొట్టేలాగా ఉండకూడదు. ఉన్నదానిలో సంతృప్తి పొందుతూ ముందు కోసం మరో ప్రయత్నం చేయాలి, అది తప్పేం కాదు. అందుకే ఉదాహరణకు ఒక గ్లాస్ నాకు నీళ్లు కావాలనుకున్నాను, కానీ గ్లాస్ నీళ్లు లభించలేదు. కనీసం సగం గ్లాస్ నీళ్ళైనా నాకు లభించాయి కదా, కాబట్టి అందులో తృప్తి పడాలి. ఆప్టిమిస్ట్, ఆశావాదిగా ఉండాలి. నేను ఏం చేయలేను, నేను బలహీనంగా ఉన్నాను, నేను బాగున్నాను, కానీ ఇతరులతో పోల్చుకుంటే నేను తక్కువగా ఉన్నాను, ఇలాంటి హీనత భావంతో కూడిన ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు.
కనుక నీ జీవితం ఎలా ఉంటుంది అంటే నీ ఆలోచనలు ఎలా ఉంటే అలా. కాబట్టి నెగిటివ్ ఆలోచనలను ఎప్పుడూ జీవితంలో చెయ్యొద్దు. అందుకే ఎప్పుడూ ఈ విషయాలను గుర్తించుకోవాలి. నేను నీకన్నా కొన్ని విషయాల్లో బలహీనంగా ఉండవచ్చు, కానీ దీని అర్థం ఇది కాదు నేను అన్ని విషయాల్లో బలహీనంగా ఉన్నానని కాదు. మరియు సో నేను అన్ని విషయాల్లో బలహీనంగా ఉన్నాను అని అనుభవం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా అక్కడ లేదు. చూడండి, అతని కన్నా నేను ఎత్తు తక్కువగా ఉండవచ్చు, అతని గొంతు కన్నా నా గొంతు బాగలేకపోవచ్చు, అలా అని అన్ని విషయాల్లో వాళ్ళకన్నా నేను ఎంత తక్కువ కాదు అనే ఈ పాజిటివ్ థాట్స్ మనలో క్రియేట్ చేసుకోవాలి. వ్యర్థ ఆలోచనలు మూడవదైంది వ్యర్థ ఆలోచనలు. ఇది టైమ్ is life అని అంటారు. అంటే టైం వేస్ట్ అయితే లైఫ్ కూడా వేస్ట్ అయినట్లు కదా అంటారు. అబ్జెక్టివ్ లేకుండా మాట్లాడే మాటలు వేస్ట్, అలానే అవసరం లేకుండా ఆలోచించే ఆలోచనలు కూడా వేస్ట్. మన యొక్క ప్రతి ఆలోచనలలో కొంత అయస్కాంత బలం ఉంటుంది. ఈ వేస్ట్ థాట్స్ వల్ల మన సమయం, శక్తి రెండు నష్టపోతాం. ఎప్పుడో భవిష్యత్తులో చేయవలసిన పనులతో వర్తమానం వృధా చేసుకోవద్దు. గతం గతః అంటూ వర్తమానం గురించి ఆలోచించాలి. అందుకే ఫాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. కనుక ఫాస్ట్ కాదు, ఫ్యూచర్ కాదు, ప్రజెంట్లో జీవించాలి మనం. ఎందుకంటే ప్రజెంట్ ఫ్యూచర్ పైన ఫ్యూచర్కి పనికొస్తుంది. కాబట్టి గతం గతః. అందుకే ఫాస్ట్ అనేది ఒక ప్రాన్సరీ నయమే, ఆ చనిపోయినటువంటి వ్యక్తితో సమానం. అంటే దాని గురించి ఆలోచించటం వల్ల లాభం ఏమి అంటే ఒక వేస్ట్. ప్రజెంట్ అయింది చెక్, మరియు ఫ్యూచర్ అయింది ప్రాన్సరీ నోటు. భలే ప్రాన్సరీ నోటు లభిస్తే లభించవచ్చు, లభించకపోవచ్చు, అది చెప్పలేం. కానీ ప్రజెంట్ అయింది చెక్, చెక్కు నా దగ్గర ఉంది కదా, అందులో తృప్తి పడాలి. కాబట్టి మనం చేసేటువంటి ఆలోచనలు ఒక ప్రజెంట్లో జీవించాలి. అప్పుడే అది భవిష్యత్తు కూడా నాకు మంచి కార్యాన్ని చూపిస్తుంది. ఫోర్త్ అయింది అవసరమైన ఆలోచనలు. నిత్య కార్యకలాపాలు అనగా నిత్య కార్యక్రమాల గురించి ఆలోచించే ఆలోచనలు, వీటిని నెససరీ అంటారు. వీటిని కూడా ఎంతో ఎంత తక్కువగా ఆలోచించితే అంత will power waste కాకుండా ఉంటుంది. ఆలోచనలు తక్కువగా చేయాలి, కర్మలు ఎక్కువగా చేయాలి. ఏ కార్యం చేసినా జాగ్రత్తగా కలిగి చైతన్యంతో చేయాలి. అప్పుడే మన భావాలు, భావనలు వ్యక్తమవుతాయి. మనలో వచ్చే నెగిటివిటీని గుర్తించగలుగుతాం. ఫిఫ్త్ అయింది పాజిటివ్ ఆలోచనలు. పాజిటివ్ థింకింగ్ గురించి ఈ రోజుల్లో చాలా బుక్స్లో, మార్కెట్లో లభిస్తున్నాయి.
చాలా రకాల వర్ణలు వర్ణనలు ఉన్నాయి. వాస్తవానికి positive thinking or positive thoughts అంటే ఏంటి? మీ ఆలోచనలైతే సఫలత, ఆరోగ్యం, శాంతి, ఆత్మాభిమాని స్థితి. కాబట్టి సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ రియలైజేషన్ పెంచుతాం. ఏ పరిస్థితి ద్వారా నైనా ప్రత్యక్షంగా లేక పరోక్షంగా లాభం కలుగుతుందో అలాంటి ఆలోచనలే పాజిటివ్ థాట్స్ అంటారు. కాబట్టి ఈ క్రింది విషయాల ఆధారంగా మనలో పాజిటివ్ థింకింగ్ను పెంచుకుందాం. ప్రతి విషయంలో లాభాన్నే వెతకాలి. ఉదాహరణకి లోకమాన్య తిలక్ ఆరు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. ఆ కాలంలో బ్రిటిష్ వారు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. కాబట్టి ఇంటికి ఒక నెలకొక్కసారి లెటర్ మాత్రమే వ్రాయాలి. ఆ లోకమాన్య తిలక్ ఒక నెల అంటే ఆ మొదటి నెలలోనే లెటర్ రాశాడు. నెల పూర్తి అయిన తర్వాత లెటర్ రాసి పంపించాడు ఇంటికి. కానీ ఆ లెటర్లో ఏం రాశాడు అంటే, ఈ స్థానం నాకు భగవంతుని ధ్యానం చేయటానికి చాలా మంచిగా ఉంది. ఏది? జైలు. ఇక్కడ ఎలాంటి గొడవలు లేవు అని. ప్రతి పరిస్థితిలోనూ జరిగిన హానిలో కూడా లాభాన్ని వెతకాలి. ప్రతి పరిస్థితిలోనూ జరిగిన దాని యొక్క హానిలో కూడా మనం లాభాన్ని వెతకాలి. ఒక మెడికల్ స్టూడెంట్కి కాలేజ్ వయసులోనే బట్టతల వస్తుంది. కానీ అతడు చింతించడు. అతని మెడిసిన్ పూర్తి అయిన తర్వాత అతను ఒక గొప్ప సైకాట్రిక్ డాక్టర్గా అవుతారు. చాలా పేరు పొందాడు పొందుతాడు. ఎలా పొందుతాడో ఆ డాక్టర్ పేరు అంటే ఎలా అంటే, అతడు మెడిసిన్ పూర్తి కాగానే సిటీలోని మంచి పెద్ద జూనియర్ డాక్టర్స్ ఉన్న ఏరియాలో అతడు క్లినిక్ ప్రారంభిస్తాడు. మొదట్లో అందరూ నిరుత్సాహపరుస్తారు అతన్ని, నీవు ఇక్కడ ఎలా ఉండగలవు అని. కానీ కొంతకాలానికి అతని దగ్గరే రోగిలు ఎక్కువ మంది రావడం ప్రారంభమైంది. ఎందుకంటే అతని బట్టతల చూసి అతడు చాలా గొప్ప సీనియర్ డాక్టర్ అనుకుంటారు. కాబట్టి సో నష్టంలో కూడా లాభం ఉంది. ఒకవేళ లాభం భవిష్యత్తులో కూడా లేకున్నా పర్వాలేదు, కానీ ఆ పరిస్థితి నుండి పాఠం నేర్చుకోవడానికి ఏం లభించింది అనేది చూడాలి. నేను ఒక విశిష్ట వ్యక్తిని అని సదా గుర్తించుకోండి. ఈ ప్రపంచంలో ప్రతి వ్యక్తి ఒక విశిష్ట వ్యక్తి. కొన్ని సైకాలజికల్ బుక్స్లో వ్రాసి ఉంది, మన తలపై ఉన్న ప్రతి ఎంట్రుక ఇంకొక ఎంట్రుకతో కలవదు. అంటే ప్రతి ఒక్కటి యూనిక్గానే ఉంటుంది. మరి మనం ఇతరులతో ఎందుకు పోల్చుకొని నిరుత్సాహపడాలి?
ఎందుకు నిరుత్సాహపడాలి? ప్రజెంట్ మూమెంట్స్లో జీవించాలి, పాస్ట్లో జీవించలేం. ఫ్యూచర్ ఇంకా రాలేదు కాబట్టి ఆ ఫ్యూచర్ గురించి భయపడద్దు. కనుక ప్రజెంట్ మూమెంట్స్లోనే జీవించాలి. ప్రతి పరిస్థితిలో కూడా దానికి సమాధానం ఏంటో ఆలోచించాలి. కానీ ఆ సమస్యను పది ఇరవై వంద సార్లు ఆలోచించి చింతించవద్దు. కాబట్టి ఎప్పుడు టెన్షన్ వచ్చినా పై వాటిలో ఏదో ఒకటి చెయ్యాలి. అదే positive approach. Six, right thinking. Right thinking అంటే ఉన్న పరిస్థితి లేక ఉన్న విషయాన్ని ఉన్నట్లుగా చూడండి. ఒకవేళ ఆ పరిస్థితి పది శాతం ఉంటే దాన్ని తొంభై శాతం పెంచి భూతద్దంలోంచి చూసి భయపడకండి. పది శాతాన్ని పది శాతం యొక్క పరిస్థితిని పది శాతంలోనే చూడాలి. దీనికోసం తప్పుడు ఆలోచనలు అంటే ఏంటి అని తెలుసుకోవాలి. అది మనం చివర్లో తెలుసుకుందాం. బట్ ఏడవదైంది ఉన్నతమైన ఆలోచనలు అంటే పాజిటివ్ థాట్స్. పాజిటివ్ థాట్స్ కన్నా కూడా శ్రేష్టమైనవి ఉన్నతమైన ఆలోచనలు, అనగా ఆధ్యాత్మికత యొక్క ధ్యానానికి సంబంధించినవి. మనం మన యొక్క connection higher connect higher connection వరకు తీసుకువెళ్ళాలి. ఇలా మనం చేస్తూ ఉంటే మనలో ఉన్న ఆరోగ్యం కూడా, మన శరీరం యొక్క ఆరోగ్యము బాగా ఉంటుంది. మన యొక్క థాట్స్ చాలా శ్రేష్టంగా ఉంటాయి. అది ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది. ఇవి ఎక్కువగా ఆలోచించడం తప్పనిసరి. ఎనిమిదవది న్యూట్రల్ ఆలోచనలు, అనగా neutral thinking. New neutral thoughts అంటే ఏంటి అని మీరు అనుకోవచ్చు, కానీ సహజ భాషలో చెప్పుకోవాలి అంటే నింద, గౌరవం, లాభం, నష్టం లాంటి ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఒకే రకం బ్యాలెన్స్లో ఉండడం. దీనినే మనం గీతా జ్ఞానంలో స్థితప్రజ్ఞత అని అంటారు. అలా ఉండేవారిని స్థిరప్రజ్ఞుడు అని అన్నారు. ఎలాంటి వాతావరణం, వస్తువులు చూసినా మన ఆలోచనలు వాటి చుట్టూ ఎక్కువసేపు తిరగకూడదు. ఎందుకంటే మన ఆలోచనలు చేస్ ఆఫ్ థాట్స్ కాబట్టి ఒక దాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఒక చేస్ ఆఫ్ థాట్స్. అవసరమైన చోట నిర్ణయాలు తీసుకోవాలి, అనవసరమైన చోట ఆలోచనలు తగ్గించుకోవాలి. ఇప్పుడు మనం తప్పుడు ఆలోచనల గురించి తెలుసుకుందాం. ఢిల్లీలో ఒక సీనియర్ జడ్జి గారి భార్య అతడు రోజు కోర్టు నుండి రాగానే అతనికి వేడివేడి భోజనం పెడుతుంది. కానీ ఒకరోజు అతనికి చల్లటి భోజనం పెడుతుంది. అతడు చాలా చికాకు పడి ఉంటాడు. నేను వెళ్ళి నేను పెళ్లి చేసుకోవటమే తప్పు, ఎప్పుడూ నీవు ఇంతే అని అతడు అక్కడ ఉన్న వాస్తవం ఏమిటో తెలుసుకోకోకుండా ఒక నిర్ణయానికి వచ్చేశారు. ఇలాంటి వాటి ఆధారంగా కొన్ని రకాల యాటిట్యూడ్స్ గురించి తెలుసుకుందాం. యాటిట్యూడ్స్ అంటే మనోవృత్తి, వాటి గురించి మనం తెలుసుకుందాం. ఉదాహరణకు ఒక భార్య తన భర్త యొక్క పుట్టినరోజుకు గిఫ్ట్గా రెండు టైల్ తీసుకొని వస్తుంది. వాటిలో ఒకటి మరుసటి రోజు అతడు పెట్టుకుంటాడు. ఆమె తన మనసులో ఇలా అనుకుంటుంది, రెండవది అతనికి నచ్చలేదు కావచ్చు అని. కానీ నిజానికి అతడు రెండు ఒకసారిగా పెట్టుకోలేడు కదా. కానీ ఆమె ఆమె మనం ఏ విషయం గురించి అయినా వెంటనే ఒక నిర్ణయానికి వచ్చేస్తాం. దీని వలన థింకింగ్ పవర్ను వేస్ట్ చేసుకుంటారు. సో కాబట్టి ఒకసారి ఏదైనా సమస్య వస్తే ప్రతిసారి అవుతుంది అని అనుకుంటారు. కానీ ప్రతిసారి అలా అవ్వదు. తనకు తాను ఒక లేబుల్ వేసుకుంటారు. లేబులింగ్ నేచర్ ఉంటుంది. నేను దేనికి పనికిరాను, నేను ఏమి చేయలేను అని. ఒక్కసారి చేయలేకుంటే ప్రతిసారి చేయలేనట్టు కాదు కదా. అలానే ఇతరుల గురించి కూడా లేబులింగ్ వేస్తాడు. ఒక సీనియర్ లీడరు అతని కుమారి పెళ్లికి పెళ్లి పత్రికను అతని యజమానికి ఇవ్వాలని అనుకుంటాడు. అతని కోసం ఆఫీస్కి వెళ్తాడు. కానీ యజమాని మనస్సులో యూనియన్ లీడర్ కలవడానికి వచ్చారు అంటే ఏవో డిమాండ్లు ఉంటాయి, గొడవలు ఉండే ఉంటాయి అనుకుంటాడు. కాబట్టి కలవనివ్వడు. కానీ నిజానికి అతడు వచ్చింది పెళ్లి కార్డు ఇవ్వడానికి. కాబట్టి ఎప్పుడు ఎవరిపైనా మనం త్వరపడి ఒక లేబుల్ అనగా ముద్ర వేయకూడదు. సో సెల్ఫ్ పనిష్మెంట్. కొంతమంది ఇతరులకు ఇతరుల తప్పులకు తాను తనకు తాను పనిష్మెంట్ ఇచ్చుకుంటాడు. కానీ ఇది కూడా తప్పేనండి. Always searching negativity. కొంతమంది ప్రతి దానిలోనూ ఎప్పుడూ నెగిటివ్గానే వెతుకుతారు. ఇలాంటి మెంటాలిటీ కలిగిన వారిని ఫిగ్ మెంటాలిటీ అని సైకాలజీలో అంటారు. చిన్న చిన్న సమస్యలను పెద్దవిగా భావించడం, భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారు. ఇది కూడా తప్పే. వాస్తవానికి వాస్తవాన్ని వాస్తవంగా గుర్తించాలి. సో ఏడవది, మంచివి మంచిని తక్కువ అంచనా వేయడం. ఎన్నో మంచి విషయాల అనుకూల పరిస్థితులు, అవకాశాలు జీవితంలో ఉన్నప్పటికీ నిరుత్సాహంగానే ఉంటారు. మరి మంచి తక్కువ చేసి చూస్తారు, అనగా మంచిని చాలా తక్కువగా చేసి చూస్తారు. షేర్ మార్కెట్లో ఐదు లక్షలు మూడు లక్షలే వస్తాయి. అంటే ఐదు లక్షలు రావాలనుకుంటారు, కానీ దానికి మూడు లక్షలే వస్తాయి. కానీ పరమ యొక్క All or none approach. మీరు జీవితాన్ని ఎప్పుడూ నలుపుగా లేక తెలుపుగానే చూస్తున్నారు, అంటే ఎక్స్పెరిమెంట్ చూస్తున్నారు. కానీ జీవితంలో ఎన్నో రంగులు ఉన్నాయి. అయితే సుఖము లేక దుఃఖం అని అనుకుంటారు, కానీ ఇది కూడా తప్పే. అసలు లేని దానికంటే కొంతైనా ఉంది అని సంతోషించాలి. లేని దానికంటే అనగా, సో ఉదాహరణ చెప్తారు, లేనత్త కంటే గుడ్డెత్త మేలు అని అంటారు. బాగా స్వీట్ తినే అలవాటు ఉన్న వ్యక్తికి ఇంట్లో వాళ్ళు ఎక్కువగా తినకండి, అది మానే అని వాళ్ళు మందలిస్తే నేను అసలే స్వీట్ తినను అని అనుకుంటాడు. ఇది కూడా తప్పు ఆలోచన. ఈ విధంగా మన అనేక రకాల మనోవృత్తులతో ఎక్కువగా ఆలోచిస్తూ మన విల్ పవర్ను కోల్పోతున్నాం. వీటి ప్రభావం శరీరం పైన కూడా చూపుతుంది. కాబట్టి మనలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరిగే ఆలోచనలే చేయాలి. రోజు అంతటిలో పరిశీలించుకోవాలి, నాలో ఎక్కువగా ఏ ఆలోచనలు వస్తున్నాయి అని, దానిని దానికి సంబంధించిన తప్పుడు ఆలోచనలు ఏంటి, వాటిని కరెక్ట్ చేసుకోవాలి. అంటే చూడండి, సమస్య, భావనలు, తప్పుడు ఆలోచనలు, సరైన ఆలోచనలు. అంటే ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు ముందుగా సమస్య ఏంటో పరిశీలించుకోండి. తర్వాత దాని పట్ల మీ మనస్సులో కలిగే భావాలను గ్రహించండి. అది ఏ తప్పుడు ఆలోచన అని గుర్తించి మన ఆలోచనలు సరైనవే సరైన విధంగా మార్చుకోవాలి. అప్పుడే మనం మానసికంగా ఆరోగ్యంగా ఉంటాం, శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉంటాం. అనగా శరీరాన్ని కూడా ఆరోగ్యంగా పెంపొందించుకోగలుగుతాం. కనుక ఇంకా వీటికి శరీరము, మాన మనస్సు ఈ రెండు కూడా హెల్తీగా ఉండాలి అంటే సో రాజయోగ మెడిటేషన్ అత్యంత అవసరం. కనుక బ్రహ్మకుమారిస్ యొక్క ఆశ్రమంలో రాజయోగ మెడిటేషన్ నేర్పిస్తారు. మీరున్నటువంటి స్థానాలలో ఎక్కడ ఉందో వెతికి అక్కడికి వెళ్ళండి. మీకు యొక్క మీ శరీరం యొక్క జ్ఞానం, అలాగే ఆత్మ జ్ఞానం, అనగా మనస్సును ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి, మనస్సులో వచ్చేటువంటి థాట్స్ ఏవైతే ఉన్నాయో నెగిటివ్, వేస్ట్, వాటిని ఎలా తొలగించుకోవాలి, పాజిటివ్ ఎలా చేయాలి అనేటువంటివి నేర్పిస్తారు. ఓం శాంతి.